మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహేల్ను కస్టడీకి ఇవ్వాలని పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రజాభవన్ యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ అయిన రహేల్ గతంలో జూబ్లీహిల్స్ యాక్సిడెంట్ కేసులోనూ నిందితుడిగా ఉన్నాడు. కాగా రహేల్కు బెయిల్ ఇవ్వాలని అతని తరపు లాయర్లు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహేల్ను కస్టడీకి ఇవ్వాలని పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Chandu. Bodhan మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ అయితే కస్టడీ కోరుతూ కూడా పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఏదైతే ప్రజాభవన్ అలాగే జూబ్లీహిల్స్ రోడ్డు ప్రమాదంలోని అతను విచారించేందుకు కూడా ఐదు రోజులు కస్టడీ కోరుతూ కూడా పంజాగుట్ట పోలీసులు నాంపల్లి కోర్టులో అయితే పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మొత్తానికి ఏదైతే మొన్న దుబాయ్ నుంచి హైదరాబాద్ చేరుకోగానే ఆ షకీల్ కొడుకు రహీల్ అయితే పోలీసులు పంజాబ్ ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే పట్టుకొని రిమాండ్ కి అయితే తరలించారు. మొత్తానికి ఈ నేపథ్యంలోనే ఏదైతే ఈ యాక్సిడెంట్ కేసు సంబంధించి అతను విచారించేందుకు కూడా ఐదు రోజులు కస్టడీ కోర్టు కూడా నాంపల్లి కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మొత్తానికి ఏదైతే ప్రజాభవన్ వద్ద బ్యారిగేట్ల యాక్సిడెంట్ కేసు సంబంధించి అప్పటి ఏదైతే సీఏలు కావచ్చు చాలా మంది అనేది సస్పెండ్ చేశారు. మొత్తానికి ఈ కేసులోనే రహీల్ తప్పించేందుకు కూడా చాలా మంది కీలక పాత్ర వహించడంతో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఏదైతే రహీల్ పై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయడంతో ఏదైతే మన దుబాయ్ నుంచి నేరుగా హైదరాబాద్ రాగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి అప్పుడే ఏదైతే వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్ అయితే తరలించడం జరిగింది. మొత్తానికి ఈ కేసులోనే కాకుండా జూబ్లీహిల్స్ లోని హిట్ అండ్ రన్ కేసు సంబంధించి కూడా ప్రధాన నిందితుడిగా రహీల్ ఉన్నట్లు కూడా పోలీసులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అతను విచారించేందుకు కూడా ఐదు రోజులు కస్టడీ కోర్టు కూడా నాంపల్లి కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది.
Right Kumar, thank you.